Vikarabad జిల్లా పెద్దేముల్ మండలం రుద్రారం గ్రామంలో ఓ ప్రజాప్రతినిధి ఇంట్లో భారీ ఎత్తున బంగారం చోరీ జరిగిన సంఘటన తాండూరు నియోజకవర్గంలో కలకలం రేపింది. స్థానిక ప్రజలు తెలిపిన వివరాల ప్రకారం వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ లక్ష్మారెడ్డి తమ్ముడు గోపాల్ రెడ్డి మాజీ ఎంపీపీ ఇంట్లో చోరీ జరిగినట్లుగా గుర్తించారు. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని కుటుంబ సమేతంగా గోపాల్ రెడ్డి వాళ్ళ ఇంటి దేవుడైన యాదగిరి గుట్టకు వెళ్లారు. తిరిగి అర్ధరాత్రి 12 తర్వాత తమ గ్రామానికి చేరుకున్న గోపాల్రెడ్డి కుటుంబ సభ్యులు ఇంటి పైభాగంలో ఓ గది తెరిచి ఉండటాన్ని గుర్తించారు. దీంతో కుటుంబ సభ్యులు బీరువాను పరిశీలించారు. అందులో ఉన్న బంగారం కనిపించలేదు. ఈ విషయాన్ని స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. పెద్దేముల్ మండల పోలీసులు అర్ధరాత్రి 2 గంటల సమయంలో పరిశీలించారు. దొంగతనం జరిగినట్లుగా గుర్తించిన పోలీసులు శుక్రవారం ఉదయం డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంలను రంగంలోకి దించి దర్యాప్తు ప్రారంభించారు. 20 తులాల బంగారం, 30 తులాల వెండి అపహరణకు గురైనట్లుగా సమాచారం.
ఇప్పుడు వీడు మూత కేసిన.
బిచ్చప్ప నాలుగైదు చీరలు తీసుకురండి బిడ్డ.
సాచి సెల్యూట్ సీదా.
హాస్పిటల్ చూపించుకొని.
ఎప్పుడు పోయినారు?
ఇప్పుడు ఎంత తారీఖు?
30.
30, 28 తారీఖు పోయింది. 28 తారీఖు పోయి హైదరాబాద్కి వెళ్ళి యాదగిరి గుట్ట పోయినాం అన్నట్టు. 6 గంటల దాకా వేరే పనులు ఉండే హైదరాబాద్లో చేసుకొని అట్లనే యాదగిరి గుట్ట పోయినాం. ఎప్పుడు 28 తారీఖు 7-8 గంటలకు ఆడ దర్శనం చేసుకున్నాము. చేసుకొని రాత్రికి ఉండి పొద్దుగాల లేచి మళ్ళీ హైదరాబాద్ వచ్చేసి మళ్ళీ ఆడ పనులు చేసుకొని ఇక్కడ మళ్ళా ఇంటికి వచ్చినాం. 12:30 అయింది అన్నట్టు ఇక్కడ రుద్రారం వచ్చేటారు కదా.
అంటే రాత్రి మధ్యాహ్నం?
రాత్రికి 12:30కు వచ్చేసినాం.
నిన్ననా?
నిన్న 29 తారీఖు వచ్చేటారు కదా, ఇది అయిపోయింది.
వచ్చి మీరు ఏం చేసారు ఇక్కడ?
ఎలా?
ఇంటి దగ్గర ఏం పరిశీలించారు?
తాళం తెరిస్తే తాళం లేదు, లోన కొండి పెట్టాడు.
ఓకే.
కొండి పెట్టి ఇంట్లోకి పోయి వాళ్ళు చేసి బయట తెరిచిపోయాడు అన్నట్టు. బయటికి వెళ్ళి కిందికి వెళ్ళి వెళ్ళిపోయాడు అన్నట్టు.
Okay, okay. ఇప్పుడు ఏమేమి పోయినాయి మీ ఇంట్లో ఇప్పుడు?
బంగారు ఒక 20 తులాలు, వెండి ఒక 30 తులాలు.
ఇంకా వేరే?
ఇంకా వేరే ఏం పోలేదు.
నగదేమన్నా?
ఆ నగదు ఏం పోలేదు. మా బెడ్రూమ్లో అయితే రాలేడు, మీదికి పోయాడు కానీ మా బెడ్రూమ్లో ఏం ఉండలేడు అన్నట్లు. ఇట్లా లాక్ నూకిండు, లాక్ తీసిండు కానీ అది దంగలేదు అన్నట్లు. మీద పెట్టి ఆ లాక్లో లాక్ దాన్ని తీయలేడు.
ఇప్పుడు పైన రూమ్లో ఉండేనా ఈ బంగారం?
రూమ్లో ఉండే బంగారం.
అచ్చా.
బీరువాలో ఉండే.
నగదు ఏం పోలేదు కదా?
ఆ నగదు పైసలు ఇటు ఏం పోలేదు.
ఉండే బయటికి. లేదు అంటే ఇది ఎవరో చేసిందని నాకు డౌట్ వచ్చింది.
అదే.
వచ్చి టక టక డ్రైవర్కు పైకి పో నర్సింహులు, డోర్ తెరిచిందా చూడన్న. డ్రైవర్ పోయి చూసిండు. చూస్తే అమ్మ డోర్ తెరిచిందే ఉంది ఆ సైడ్ దాన్ని. నువ్వు లోపలికి పోయి అన్ని సిల్కులు పెట్టు, కింద వచ్చి సిల్క్ తీయ అన్నాను. ఉంటే ఒకవేళ లోపలనే ఉంటారు వాళ్ళు అని.
అదే అదే.
ఆయన వచ్చి సిల్క్ తీసిండు లోపలి సైడ్ నుంచి వచ్చి. తీసి మేము లోపలికి పోయినాం. పోతే ఇది తాళం అనేది తీసి లోపల సైడ్ తలిగేసింది ఉంది, అంతా మట్టి మట్టి ఉంది దానికి.
Okay, okay.
ఈయన అన్నాడు, నువ్వు తాళం ఏడ వేసినావు, ఏడుంది తాళం అన్నాడు. చూస్తే దానికి తాళం ఎలాడేసింది ఉంది. ఇక చూడు, నేను వేసిన తాళం ఈడు ఉంది, ఎవరో ఇరగొట్టిండ్రు, అంతా మట్టి మట్టి అంటింది అని చూపించిన ఆయన. చూపించి మళ్ళీ అట్లే తలిగేసి పైకి పోయినా నేను. నేను ఏడబెట్టినానో నాకు డౌట్ ఉంటది కదా, ఉన్నదా లేదా అని.
అవును, ఉంటది. ఉంటుంది, ఉంటుంది.
టక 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 పైకి ఎక్కి నేను బీరువా చూసిన. మొత్తం డ్రైవర్ మూసి పెట్టిండు, నా సిల్క్ పెట్టిండు, ఎవరైనా ఉంటే పోతారేమో పారి అని. అన్ని ఉత్తా మూసినే ఉంటాయి, పని మనిషి రోజు ఊడ్చి ఉత్తా మూస్తుంది ఆమె, సిల్కులు పెట్టదు. డ్రైవర్ ఒకడు సిల్కులు పెట్టి వచ్చిండు, ఉంటే పారిపోతారేమో అని. పోయి నేను సిల్క్ తీసి చూస్తే బీరువా తెరిచింది ఉంది, మొత్తం గుద్ది పెట్టిండు.
పైననా?
పైన.
అచ్చా, అచ్చా.
గుద్ది పెట్టిండు. చూస్తే ఈయన అన్నాడు, చూడు అన్ని సామాన్లు పోయినాయా, మొన్న తెచ్చింది కూడా పోయిందా అని. చూస్తే అన్నీ పోయినాయి.
ఇప్పుడు పైన రూమ్లో పోయిందా బంగారం?
పైన రూమ్ లో పోయింది, పైన.
బంగారం వెండి కూడా పైన రూమ్లో.
పైన రూమ్ లోనే.
ఇప్పుడు మీ లాకర్ అయితే సేఫ్ ఉంది.
లాకర్ అస్సలు మా దాంట్లో ఏమీ లేవు కూడా.
ఆహా. అంటే మీరు లాకర్ ఉండగా పైన ఎందుకు పెట్టారు?
మాది ఉత్త కబ్బోర్డ్, అవి ఇట్లా అంటే వస్తాయి, అవి కబ్బోర్డు.
అచ్చా, అచ్చా, అచ్చా.
మా దగ్గర ఇట్లా గుంజితే అవి వస్తాయి, అవి ఏమి అంత సేఫ్టీ ఉండవు కదా అని నేను పైన పెట్టి లాకేసుకున్నా. ఇది లోపల ఒక లాకు, బయట ఒక లాకు వేసిన. మరి నేను అట్లా ఇట్లా అవుతుందని తెలియదు కదా. ఇన్ని రోజులు పెట్టలేకుంటే నేను మొన్ననే పెట్టిన అది సార్ అంటేనే. ఇన్ని రోజులు నా కబ్బోర్డ్లోనే ఉంటుండే నా వస్తువులు అయితే.
ఈ మొన్ననే పెట్టిన పైన అది పోయేటందుకని.
పటేలు 20 తులాల వరకు పోయినాయి అంటున్నాడు.
18.5 పోయింది అయితే. ఇప్పుడు కొనాలంటే 30 లక్షలు కావాలి వీటి, కానీ
యాక్చువల్. అవును. దాదాపు కావాలి.
బంగారం ఎంత?
18.5 పోయింది.
వెండి?
వెండి ఓ 10 తులాలు వేస్ట్ ఉండే, అది నల్లగా అయింది వేస్ట్, నేను వేద్దామని పెట్టింటి.
ఓకే. హ్మ్.
అది దొరికింది వాళ్ళకి. మంచి ఎండి అయితే కింద ఉంది, అది ముట్టలేరు వాళ్ళు.
హుహు.
అది
అంటే ఇప్పుడు మీరు పైన అల్మారి అని బీరువా అన్నారు గదా! దానికి లాక్ చేయలేరా మీరు?
లాక్ చేసిన లాక్ కూడా నా కబ్బోర్డ్లో పెట్టి తాళం వేసుకున్నా నేను. తాళం చేయి నా పర్సులో వేసుకుని పోయినా నేను.
అచ్చా!
కబోర్డ్ ఇరగొట్టిరా?
కబ్బోర్డ్ ఏం చేయలేరు వాళ్ళు, బీరువానే ఇరగొట్టిండ్రు. మెయిన్ పోయి బీరువా
బీరువాని బ్రేక్ జేసిర్రు. ఆ బీరువాలోనే గోల్డు, వెండి ఉండి.
అన్నీ ఇరగొట్టిండ్రు, లాకులు అన్నీ ఇరగొట్టిండ్రు. బయటిది ఇరగొట్టిండ్రు, లోపది ఇరగొట్టిండ్రు.
హుహు. మీరు ఎన్ని గంటలకొచ్చిర్రు నిన్న నైట్ ఇక్కడికి?
12:30 పావులు దాకా ఒకటి అయింది అంటున్నా డ్రైవర్.
అచ్చా! అచ్చా!
అయినా ఈయన గిడికి వచ్చిండ్రు మా బావోళ్ళ ఇంటికాడికి. నేను నిద్రపోయినా. డ్రైవర్కి ఈయన అంటున్నాడు, ఎవడు నర్సింగ్లో వాడు ఇంత చీకట్లో వస్తున్నాడు అని ఆపు అన్నాడు. ఈయన అన్నాడు, ఎవడు వస్తున్నాడు వాడు ఇంత చీకట్లో మన ఊళ్ళకి వెళ్ళి అని.
ఆహాహాహా!
నాకు టక్మని మేలుకొచ్చింది. ఎందుకు ఆపుతారు మీరు, దరిగడ్డ నుంచి వస్తారు, నాగలపల్లి నుంచి వస్తారు, వాళ్ళ టైం ఏందో వాళ్ళ ఎలా ఏందో మీరెందుకు ఆపుతారు అన్నాను.
ఆ! అంటే మనిషి పోయేది ఈయన చూసిండయితే.
చూసిండు, ఇద్దరు ఉన్నారు.
ఓకే. ఓకే.
ఇట్లా ఒకటి మఫ్లర్ ఉంటుంది, నేను కూడా కళ్ళు తెరిచి చూసిన అంట కార్లకి వెళ్ళి.
హ్మ్.
మఫ్లర్ ఇట్లా వేసుకున్నాడు, ఇట్లా ఈ మూతి ఇది కనబడదు, ఇట్లా వేసుకున్నాడు మఫ్లర్ అయితే కనబడ్డది నాకు.
ఓకే.
ముందల మనిషి కనబడలేడు, ఎంత మనిషి హైట్ ఉన్నాడు, ఇట్లా మఫ్లర్ వేసుకున్నట్లా కనబడ్డది.
హ్మ్.
కానీ అందులో సీసీ కెమెరాలో మాత్రం మా కార్ కనబడుతుందంట, వన్ ఫేస్ ఇట్లా కనబడుతుందంట వేసుకున్నట్ల.
అదే మఫ్లర్ ముసుగేసుకున్నట్టు కనబడుతుంది.
మా బావలతో సీసీ కెమెరాలు ఉన్నాయి కదా చూస్తే అంతే కనబడుతుందని అంటున్నాడు.
అవునవును. హుహు.
నేనే ఇడిచిపోయి వాళ్ళు అయినా తక్కువ ఆపేసిండ్రు కూడా బండి ఆడ.
హ్మ్.
మరి వాళ్ళకి భయం అయిందా ఏమైందా తెలియదు. మా బండి చూడందాడు ఆపేసి
ఇప్పుడు ఈ బంగారం, వెండి కాకుండా ఇంకేమన్నా పోయినాయా? నగదు గాని, వేరే వస్తువులు ఏమన్నా ఇంపార్టెంట్ ఆర్నమెంట్స్ అట్లా ఏమన్నా ఉన్నాయి?
ఏమీ పోలే, ఒక్క సీర పోలేదు,
వేరే ఏమన్నా?
ఏమి వాళ్ళు టచ్ చేయలేరు అసలు.
ఒకటే రూమ్లోకి పోయిర్రు.
Only just.
Room అన్ని లైట్లు వేసిండ్రు, బెడ్లు తీసి చూసిండ్రు వేరే రూమ్లలో బెడ్ల కింద ఏమన్నా ఉన్నాయా అని.
హ్మ్. ఓకే. ఓకే.
బెడ్లన్నీ బెడ్షీట్లన్నీ చిందరవందరం అయింది, నేను వేసినట్లు లేదు బెడ్షీట్. ఇప్పుడు ఈ గోల్డ్ తీసిన దాంట్లో కూడా బెడ్ లేపి చూసింది, అది కూడా చిందరవందరం అయింది, ఇట్లా లేపి వచ్చింది.
హ్మ్.
నేను అన్ని మడిచి లోపలికి మంచిగా చేస్తాను నీట్గా. ఎవరం పండుకోం మేము పైన, మేము ఒక్కరమే ఉంటాం, కిందనే వండుకుంటాం.
హ్మ్. ఇంకోటి ఇప్పుడు మీరు చెప్పండి.
పెద్దేముల మండలంలోని రుద్రారం గ్రామంలోని గోపాలరెడ్డి గారి ఇంట్లో ఒక లాక్ బ్రేకింగ్ అఫెన్స్ జరిగిందని రిపోర్ట్ వచ్చింది. వాళ్ళు నిన్న ఉదయం దేవాలయానికి వెళ్ళారు కుటుంబ సభ్యులతో సహా. వాళ్ళు నిన్న రాత్రి తిరిగి వచ్చేసరికి వాళ్ళ యొక్క ఇంటి main gate door lock break అయి ఉండని గమనించారు. మనకి వెంటనే పోలీసులకి సమాచారం ఇవ్వడంతో మనం డాగ్ స్క్వాడ్ని, తర్వాత ఫింగర్ ప్రింట్స్ వాళ్ళని పిలిపించి విచారణ చేస్తున్నాము. తర్వాత విచారణలో భాగంగా మనకి వచ్చే క్లూస్ని బట్టి కేసు డిటెక్ట్ చేస్తాం.